మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ఉగాది పచ్చడిలోని 6 రుచులు మన జీవితంలోని కష్టసుఖాలకు, నష్టాలకు ప్రతీకలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఉగాది సందర్భంగా స్థానిక తిలక్ రోడ్ రెడ్డి కన్వెన్షన్ సెంటర్లో పంచాంగ శ్రవణం ఘనంగా జరిగింది. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పంచాంగ శ్రవణానికి హాజరై విన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ ఉగాది పచ్చడి పంచాంగ శ్రవణం గురించి సరదాగా చెబుతూ నవ్వులు పోయించారు. ఉగాది పచ్చడిలోని తీపి, చేదు, వగరు, పులుపు లాంటి షడ్రుచులు మన జీవితంలోని కష్ట నష్టాలు, సుఖ సంతోషాలు మొదలైన వాటిని ప్రతిబింబిస్తాయి అని అన్నారు. రాశి ఫలాలు ఎలా ఉన్నా మానవ ప్రయత్నం చేయాలి అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. రాష్ట్రానికి రాజు చంద్రబాబు, దేశానికి రాజు నరేంద్ర మోడీ ఆయురారోగ్యాలతో ఉండి దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి అని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని ఆకాంక్షించారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉండాలి అని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందన్నారు. ప్రజల మధ్య ఆర్థిక అసమానతలను తొలగించేందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అని చెప్పారు. చంద్రబాబు నాయుడు విజన్లో భాగంగా రాష్ట్రంలో పేదరికం రూపుమాపడానికి కృషి చేస్తున్నారని చెప్పారు. దీనికి ముందు పందిరి మహాదేవుడు సత్రం వేద పండితులు ఆదిరెడ్డి కుటుంబ సభ్యులకు వేదాశీర్వచనం అందజేశారు.
విశ్వమంతటా ఉన్న తెలుగు ప్రజలు అందరికీ కూడా విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అనగానే తెలుగువారి యొక్క పండుగ, మన సంస్కృతి, మన సాంప్రదాయం. మరి ఏదైతే ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు, సుఖ సంతోషాలు ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒక సమ్మేళనం. ఏదైతే ఉగాది పచ్చడిలోని ఒక 6 రుచులు ఏదైతే ఉంటాయో ఈ యొక్క జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. మరి ఆ ప్రతిబింబంలోని ఏదైతే ఉన్నాయో మనం స్వీకరిస్తా ఉన్నామో ఇవన్నీ కూడా సుఖాల్ని, కష్టాల్ని, బాధ్యతల్ని, అవమానాల్ని అన్నీ కూడా సమపాలుగా స్వీకరించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. మరి ఈ యొక్క నూతన సంవత్సరం ఏదైతే తెలుగువారి యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన ఉత్తేజంతో, ఉత్సాహంతో దినదిన అభివృద్ధి చెందాలని, ఆయా రంగాల వారు అభివృద్ధి చెందడంతో పాటు 10 మందికి కూడా తోడ్పాటు అందించే విధంగా, సహకరించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని. ఇది ఒక కొత్త సంవత్సరం, కొత్త ఆలోచన, మంచి పనులు చేయడానికి ఒక అడుగు ముందుకేసే రోజు.
ఈరోజు చాలా శుభదినం.
యావత్ ఆంధ్రప్రదేశే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా ఈ ఉగాది పండగను ఎంతో సెంటిమెంట్గా ఈ ఉగాది రోజుని మంచి జరిగితే అన్ని ఈ సంవత్సరాంతం కూడా అంతా మంచి జరుగుద్దనే భావంతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ రాజమండ్రి సిటీకి వస్తే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మన సిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఈ రోజున పండితుల్ని పిలిపించి ఈ కళ్యాణ మండపంలో పంచాంగ శ్రవణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి రాసులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకొని తదనుగుణంగా ఎలా నడవాలనే దాని గురించి, అందు గురించనే ఈ రోజున మేము కూడా మన రాజమండ్రి సిటీ కాకుండా మన కార్పొరేషన్ పరిధే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మంచి జరగాలి ఈ సంవత్సరం అంతా అని ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.